Hi friends, welcome to our channel. ఈరోజు మీకు ఎంతో టేస్టీ అయిన చికెన్ సూప్ అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. ఇది మాత్రం టేస్ట్లో చేరే చాలా చాలా బాగుంటుంది. ఇందుకోసం నేను కొంచెం చికెన్ని తీసుకున్నాను. ఆ చికెన్ని క్లీన్గా కడుక్కొని పెట్టుకున్నానండి. తర్వాత ఒక కడాయిలో కొంచెం ఆయిల్ తీసుకొని ఆయిల్ మరిగిన తర్వాత ఈ చికెన్ని అంతని ఈ కడాయిలో వేసుకున్నాను. తరువాత కొంచెం కల్లుప్పు తీసుకున్నానండి. మీ టేస్ట్కు సరిపడా ఉప్పు తీసుకోండి. ఈ ఉప్పుని వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెము పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఈ రెండింటిని బాగా కలుపుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా కలుపుకోండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి ఈ చికెన్ అంతటిని. ఈ చికెన్ ఇంకా కాసేపు ఉడకాలండి. ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి రావాలి. అందుకోసమే నేను చాలాసేపు ఉడికిస్తున్నాను. ఈలోపు మనం ఇందుకు కావాల్సిన మసాలా తయారు చేసుకుందామండి. మసాలా అంటే ఏం లేదండి, జస్ట్ మిరియాల పొడి అంతే. కొన్ని మిరియాలు తీసుకొని మిక్సీ జార్ మిక్సీ జార్లో వేసుకొని ఇలా పొడి తయారు చేసుకోవాలండి. ఈ పొడి మొత్తం నేను వేయను, ఏదో ఒక వన్ స్పూన్ అయితే వేస్తాను. ఇది స్టోరేజ్ కోసం అనేసి నేను ఇలా కొంచెం ఎక్కువ పొడిని అయితే పట్టి పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆ చికెన్లో ఉన్న వాటర్ మొత్తము ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇలా మొత్తం వాటర్ని అయితే తీసేసుకోవాలి మనం. సూప్కి ఇదే మెయిన్ అండి. మీకు ఒక డౌట్ రావచ్చు, మరి మీ మీరు మిగతా చికెన్ అయితే ఏం చేస్తారో అనేసి. ఈ వాటర్ తీసేసిన చికెన్ని మీరు టమోటో, ఆనియన్ ఇలా కట్ చేసుకొని వేసుకొని మీరైతే కర్రీలాగా అయితే చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం కాదు. ఈ కొన్ని చికెన్ ముక్కల్ని అంటే ఒక నాలుగు చికెన్ ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ ముక్కల్ని ఇలా మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని ఈ వాటర్లోకి యాడ్ చేసుకోవాలండి. తరువాత ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే తీసుకోవాలి. ఒక చిన్న ఆనియన్ ముక్క, ఒక హాఫ్ టమోటో ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఈ కాగిన నెయ్యిలోకి వేసుకోవాలండి. ఇవి ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదండి. హై ఫ్లేమ్లోనే ఒక వన్ మినిట్ వేయించుకుంటే సరిపోతుంది మనకు. వన్ మినిట్ తర్వాత అయితే ఇలా ఉంటుందండి. ఇందులోకి మనము ముందుగా తీసి పెట్టుకున్న సూపు అండ్ మిక్సీ పట్టుకున్న చికెన్ వాటరు మొత్తం ఇందులోకి వేసుకోవాలి. ఇలాగ మిక్సీ పట్టుకొని పెట్టుకున్న మిరియాల పౌడర్ కూడా ఒక టేబుల్ స్పూన్ సరిపోతుందండి. సాల్ట్ వచ్చేసి మీకు టేస్ట్కి సరిపడా వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర కొంచెం కరివేపాకు వేసుకోండి. మీరు ఉప్పు అయితే ఉప్పు అయితే చూసి వేసుకోండి. ఎందుకంటే ఫస్ట్లోనే మనము చికెన్ ఉడికించేటప్పుడే ఉప్పు వేసుకున్నాం కదా, అందుకు మీరు చూసి వేసుకోండి ఉప్పు. ఇక్కడ చూపిస్తున్న విధంగా కాసేపటికి ఇలా బాగా మరుగుతుందండి. ఇలా హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మీరు బాగా మరిగించుకోవాలి ఈ సూప్ అంతటిని. ఒకవేళ మీకు సూపు చిక్కగా ఉంది అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇలా కొంచెం పతలాగానే చేసుకోండి. ఫ్లేమ్ అయితే మాత్రం హైలోనే పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ బాగా మరిగించుకోండి. సూప్ రెడీ అవుతుంది. అంతే అండి, చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉండే చికెన్ సూప్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే మా పిల్లలకి సర్వ్ చేస్తున్నానండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తాగుతారండి. నేను ఈ సూప్ వచ్చేసి మేము ఒకసారి రిసార్ట్కి వెళ్ళాము. అక్కడ మాకు ఈ మిరియాల సూప్ అనేసి మాకు సర్వ్ చేశారండి. మేము ఎలా చేశారని అడిగితే వీళ్ళు ఈ ప్రాసెస్ అంతా చెప్పారు. అందుకే మేము ఇలా ట్రై చేశాము. మీరు కూడా ట్రై చేయండి. రెస్టారెంట్ స్టైల్ సూప్ అండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంటుందండి. మా వారు చూడండి ఎలా తాగుతున్నాడో, చాలా చాలా టేస్టీగా ఉందండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తాగుతుంటారు వీటిని. నేనైతే వన్ వీక్ మంత్లీ వన్స్ అన్నా చేస్తూ ఉంటాను సూపు. పిల్లల హెల్త్కి కూడా చాలా మంచిది కదండి సూపు, బోన్స్కి స్ట్రెంగ్త్ని ఇస్తుంది. అందుకే మా పిల్లలకైతే నేను చేసి పెడుతుంటున్నా చేసి పెడతాను. Please like, share and subscribe my channel. Thank you for watching.